మోకాలు ఆర్థ్రోస్కోపీ చేయడానికి ముందు మోకాలు ఆర్థ్రోస్కోపీ ఎందుకు చేస్తామో మనం చూద్దాము. మోకాలు ఆర్థ్రోస్కోపీ ఎందుకు చేస్తామంటే ఈ లిగమెంట్స్ ఉంటాయి రెండు బోన్స్ మధ్యలో స్టెబిలిటీ ఇవ్వడం కోసం. సో వీటి స్టెబిలిటీ లేకపోతే మనకు దగ్గరకు వచ్చే మనిషికి లేదా పేషెంట్కి నడుస్తున్నప్పుడు కానీ, క్రికెట్ ఆడుతున్నప్పుడు కానీ, లేదా పరిగెడుతున్నప్పుడు, ఫుట్బాల్ ఆడుతున్నప్పుడు కానీ ఈ రెండు జాయింట్ల మధ్యలో ఒక చిన్న ఇన్స్టెబిలిటీ అని వస్తుంది. అంటే ఒక లూజ్గా ఉన్నట్టు, కాలు ఒక కాలు ఇంకొక బోన్ తగులుతున్నట్టు కానీ ఫీలింగ్ వస్తుంది అన్నమాట. అలాంటి ఫీలింగ్ ఉన్న వాళ్ళు మా దగ్గరకు వచ్చినప్పుడు మేము పేషెంట్స్ని డైరెక్ట్గా పట్టుకుని మనం కాలు పట్టుకుని చూస్తే, ఇప్పుడు నేను ఎగ్జామిన్ చేస్తే మీకు లైవ్లో ఎగ్జాంపుల్ చూపిస్తాను. సో ఈ లిగమెంట్ అనేది మనం ఇలా స్ట్రెచ్ చేస్తే స్ట్రెచ్ అవుతుంది, కట్ అవ్వలేదు, నార్మల్గా ఉంది. సో ఇది ఒక లెవెల్ వరకు మాత్రమే స్ట్రెచ్ అవుతుంది. దీన్ని దాటి స్ట్రెచ్ మనం చేస్తే, దీన్ని సాగదీయడానికి ట్రై చేస్తే అవ్వదు, అక్కడితో అయిపోయింది. సో దీని ద్వారా కొంతవరకు మూమెంట్ సాధ్యం, కానీ దాని తర్వాత మూమెంట్ సాధ్యం కాదు. సో దీ ఈ లిగమెంట్ వల్ల ఈ జాయింట్ కి ఈచ్ సైడ్ స్టెబిలిటీ వచ్చింది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ లిగమెంట్ లేదు, నేనే తీసాను. సో ఈ లిగమెంట్ లేకపోవడం వల్ల ఈ జాయింట్ అనేది ఇటు ఓపెన్ అవుతుంది మీరు అబ్జర్వ్ చేస్తే. సో ఈ లూజ్ గా ఉండడం అనేది ప్రాబ్లం. సో ఇది ఎందుకు రావచ్చు? ఏదో ఒక ఇంజరీ, కాలు ట్విస్ట్ అవ్వడం కావచ్చు, బాత్రూమ్ లో పడడం కావచ్చు, ఏదో గేమ్స్ ఆడడం ఉన్నప్పుడు కాలు ట్విస్ట్ అవ్వడం అవచ్చు, లేదా బ్యాడ్మింటన్ ఆడినప్పుడు, క్రికెట్ ఆడినప్పుడు ఏదో ఇంజరీ జరిగినప్పుడు ఈ లిగమెంట్ అనేది టేర్ అవుతుంది, కట్ అవుతుంది. సో క్లినికల్ గా నేను చూసినప్పుడు ఆ పేషెంట్ కాలు పట్టుకుని మనం స్టెబిలిటీ చెక్ చేసినప్పుడు క్లినికల్ గానే తెలిసిపోతుంది. మరి బియాండ్ ఏం చేయాలి ఇది తెలుసుకోవాలి అంటే, ఎక్స్రే తీస్తే ఈ లిగమెంట్స్ ఏవి మనకి కనిపించవు. సో ఎక్స్రే తీయడం వల్ల మనకి ఈ లిగమెంట్ టేర్ ఉందా లేదా కార్టిలేజ్ పోయిందా అనేది మనం చెప్పలేం. ఎక్స్రేలో మనకి కనీసం ఓన్లీ బోన్స్ ఫ్రాక్చర్స్ ఉన్నాయా, క్రాక్స్ ఉన్నాయా, హెయిర్ లైన్ ఫ్రాక్చర్ ఉందని మాత్రం మనం చెప్పగలం. సో మరి ఏం చేయాలి అంటే ఎంఆర్ఐ స్కాన్ తీయాలి. ఎంఆర్ఐ స్కాన్ తీస్తే బోన్స్ తో పాటు ఈ లిగమెంట్స్ ఎలా ఉన్నాయి, సిచ్యువేషన్ ఏంటి, కట్ అయిందా, ఎంత కట్ అయింది, అది కంప్లీట్ గా పూర్తిగా కట్ అయిందా లేదా సగం కట్ అయిందా అనేది మనం క్లియర్ గా చెప్పగలుగుతాం. సో మోకాలు కీహోల్ సర్జరీ చేసే ముందు ఎంఆర్ఐ స్కాన్ చేయించుకుంటే లిగమెంట్స్, లోపల ఉన్న కార్టిలేజ్, ఆ తర్వాత కుషన్ మెనిస్కస్ అని చెప్తాం, వీటి స్టేటస్ కట్ అయిందా లేదా, స్ప్రెయిన్ అయిందా, పార్షియల్ టేర్ అయిందా అంటే సగం టేర్ అయిందా అనేది క్లియర్ గా ఎస్టాబ్లిష్ చేయగలుగుతాం. దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ కూడా డిసైడ్ చేయొచ్చు.